ఇక్కడ పశువులను తీసుకొచ్చుకొని 3 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ ఒకటి తీసుకొచ్చుకున్నాం, ఆ తర్వాత రెండు, రెండు నుంచి మూడు, మూడు నుంచి ఇలా నాలుగు చేసినామండి. ఓ పూటకు వచ్చేసి మాకు 8-9 లీటర్లు పాలు ఇస్తాయి. ఏపీఎం గడ్డి పెట్టినాం, మరి బాగే ఉంది అంతా. ప్రతి రైతు సుగా అందరికీ పశువులు ఉన్నట్టయితే మనకు సుగా బాగా ఉంటుంది. అవి పెట్టిన పెండ మనకు చేనులకు పనిచేస్తుంది. అట్లని కాకుండా మరి మనం గెట్ల పొన్న ఏపీఎం గడ్డి పెట్టినట్టయితే వేరే గడ్డి మొలవది, వేరే గడ్డి మొలవది. అంత ఆ గడ్డి కోసేసేసినట్టయితే బాగా ఉంటుంది. ప్రతి రైతు సుగా అందరికీ ఉత్సాహంతోనే ఉండాలి, మరి ఒకటి తీసుకునాలి ఇలా. ఎందుకంటే మేము సుగా ఒకప్పుడు ఏదో కూలీ నాలి చేసే వాళ్ళమే. మేము ఇవాళ ఒకటి తీసుకొచ్చుకొని పాలతో ఒక నుంచి ఒకటి, రెండు నుంచి నాలుగు చేసి మా 15 రోజుల బిల్కి వచ్చేసి మాకు 10, 17 వేలు, 18 వేల బిల్ వస్తుందండి. సంతోషం. ఒక 5,000 మెయింటెనెన్స్కు తీసేసిన, అట్లా దానకు అట్లా వర్కర్ ఖర్చు తీసేసిన మాకు 15 రోజులు ఒక 10,000 మిగులుతున్నాయండి. అందరు సుగా తీసుకోండి. మేము ప్రభుత్వాన్ని కోరేడు సుగా ఒకటి, దానా రేటు తగ్గించినట్టయితే ఇంకా ఇప్పుడు మాకు అదనంగా 4 రూపాయలు పెంచినామంటున్నారు లీటర్ చొప్పున, కానీ వాళ్ళు పెంచిన రేటు మరి మాకు దానాకి సరిపోతలేదండి. దానా రేటు సబ్సిడీలో ఇంకా కొద్దిగా సబ్సిడీ ఇచ్చినట్టయితే అందరు రైతులు సుగా ఉత్సాహంగా ఉంటారు.
నా పేరు గడ్డం బాలరెడ్డి. నేను ప్రస్తుతం సర్పంచ్ని. నేను దాదాపు ఒక 7-8 సంవత్సరాల క్రితం వేరే గ్రామాలలోకి వెళ్ళి అక్కడ పాడి పరిశ్రమ గురించి తెలుసుకున్నాను. ఆ తర్వాత ఒకటి మొట్టమొదలు హెచ్ఎఫ్ ఆవు తీసుకురావడం జరిగింది. దానివలన రోజుకు 10-12 లీటర్ల పాలు పిండి పోసేవాడిని. అప్పుడు కేంద్రాలలో తీసుకోకపోవడం వల్ల కామారెడ్డిలో అక్కడిక్కడ చిల్లరగా అమ్మడం చేస్తుంటే, ఆ తర్వాత ఇంకొక రెండో ఆవును తీసుకొచ్చినాను. దాంతో చాలా లాభం అనిపించింది. నన్ను చూసి చాలామంది ముందు అసలు అరే ఈ ఆవులను తెచ్చిండు, ఇవి ఏదో కీకలు పెడుతున్నాయి అట్లా ఇట్లా అని అన్నారు. కానీ తర్వాత నన్ను ఆదర్శంగా తీసుకుని చాలా దాదాపు ఇప్పుడు 100-150 ఆవులను పెంచుకుంటున్నారు. ఇప్పుడు మా గ్రామం దాదాపు ఈ జిల్లాలోనే గ్రామ స్థాయిలో మాది ప్రథమ స్థానంలో ఉంది. దీనికి ఇంకా రైతులకు ప్రభుత్వం కానీ బ్యాంకులు కానీ ఇంకా కొంచెం సహకారం చేసినట్టయితే మేము జిల్లాల ప్రథమ స్థానంలో ఉండగలుగుతాం. లేదా ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక మంచి ఆదర్శ గ్రామంగా, ఆదర్శ పాల ఉత్పత్తి గ్రామంగా మేము కావడానికి మేము ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మాకు బ్యాంకులు కానీ అధికారులు కానీ కొంచెం శ్రద్ధ వహించి మాకు కొంచెం సహకరించినట్టయితే ఇంకా ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నాకు ఒక ఎనిమిది బర్రెలు ఉన్నాయి. రోజుకు 40 లీటర్ల పాలు పోస్తున్నాను. రోజుకు నాకు వచ్చే ఆదాయం 1200 నుంచి 1300 దాకా వస్తుంది. ఈ పాలతోనే నాకు చాలా అనుకూలం, మంచిగా అనిపిస్తుంది. ఒక అర్ధ ఎకరం గడ్డి పెట్టినా, ఒక జిల్లాలో నేను నా సొంత సహాయ కృషితో నేను చేస్తాను.